చుట్టూ ఉన్నవారు అందరూ అలా అరుస్తుంటే ఖుస్రూఖాన్ కాస్త కంగారు పడి, ప్రోలయ, నిజమే, మీ వారి పట్ల మేము క్రూరంగానే ప్రవర్తించాం. దయచేసి మమ్మల్ని క్షమించి వదిలే, దయచేసి వదిలే అని దీనంగా వేడుకుంటూ ఉంటే ఇన్ని ఘోరాలు చేసిన వీళ్లను ఏం చేద్దామా అని ప్రోలయ ఒక క్షణం ఆలోచనలో పడ్డాడు. అంతలోనే అప్పటి వరకు నన్ను క్షమించు, నన్ను క్షమించు అని వేడుకుంటున్న ఖుస్రూఖాన్ ఒక్కసారిగా వేడుకోవడం మాని వికటాటహాసం చేయసాగాడు. వీడికేమైనా పిచ్చికాని పట్టిందా అని చుట్టూ ఉన్నవారు అనుకుంటుండగా తన నవ్వు ఆపి, ఏరా ప్రోలయ, ఇలా క్షమించు క్షమించు అని నిన్ను వేడుకుంటాననుకున్నావా? లేదు, ఆ అవసరమే నాకు లేదు. ఒకవేళ నువ్వు నన్ను చంపితే ఏం జరుగుతుందో తెలుసా? తెలుసా? మా ఉలూగ్ ఖాన్ ఇప్పటికే మీ చక్రవర్తి యొక్క రాజధాని నగరంతో పాటు నీ సొంత నగరమైన కమ్మవోలు నగరమే కాదు, మొత్తం మీ త్రిలింగాణమంతా ఆక్రమించుకున్నాడు. ఇప్పుడు నువ్వు దుస్సాహసం చేసి నన్ను చంపితే రెండే రోజులు, కేవలం రెండే రోజుల్లో మా సుల్తాన్ ఉలూగ్ ఖాన్ తన సైన్యంతో ఇక్కడికొస్తాడు. నిన్ను నీ వాళ్లందరినీ చంపేస్తాడు. మీ ఆడవారినందరినీ తన బానిసలుగా చేసుకుంటాడు. ఊహించు, ఆ ఊహ కూడా భయంకరంగా ఉంది కదూ. అలా జరగకూడదంటే నువ్వు ఏం చేయాలో చెప్పనా? చెప్పనా? నువ్వు మీ చక్రవర్తిలా మాకు లొంగిపో. నిన్ను ఎదిరించినందుకు నాకు క్షమాపణలు చెప్పు. వెంటనే ఇస్లాంను స్వీకరించి మాకు దాసునిగా ప్రకటించుకో. అప్పుడు నువ్వు నన్ను క్షమించి వదలడం కాదు, నేనే నిన్ను క్షమించి నా బానిసగా బ్రతకనిస్తాను అని పొగరుగా అన్నాడు. అది విని ప్రోలయ గట్టిగా శ్వాస తీసుకొని వదిలి తన చేతిలో ఉన్న పొడవైన శూలాన్ని నేలమీద టంగ్ టంగ్ మనేలా కొడుతూ విచారవదనంతో తన తల అడ్డంగా ఆడించి, నిజమే, నేను తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను అని అనగానే ఖుస్రూ ముఖంలో నవ్వు విరిసింది. ఆ క్షణమే ప్రోలయ ముఖం కోపంతో నిండిపోయి, ఇన్ని ఘోరాలు చేసిన మిమ్మల్ని పట్టుకోగానే గొంతుకోసి చంపేయకుండా చంపుదామా క్షమిద్దామా అని ఆలోచించి చాలా పెద్ద తప్పు చేశాను అనగానే ఖుస్రూఖాన్ ముఖంలో సంతోషము, ప్రోలయ కత్తివేటుకు అతడి మెడమీద తల క్షణంలో మాయమయ్యాయి. అంతే, అదే అతడి ఆజ్ఞగా భావించి ప్రోలయ సైనికులు ఖుస్రూ అనుచరులను అలాగే గొంతులు కోసి పడేశారు. దాంతో అక్కడున్నవారందరూ ప్రోలయ భూపతికి జేజేలు పలికారు. అది విని అప్పుడు కళ్ళు తెరిచి ఈ లోకంలోకొచ్చాడు ఆ శైవభక్తుడు. తమని కాపాడిన ప్రోలయను దీర్ఘాయుష్మాన్ భవాని ఆశీర్వదించాడు ఈ ఆ శైవ బ్రాహ్మణుడు. ఇంతలో ఒక బాణం రివ్వున వచ్చి ప్రోలయ వీపుకు గుచ్చుకోబోతుంటే అది గమనించిన ప్రతాప్ ప్రభూ అంటూ ప్రోలయను పక్కకు నెట్టేసి తాను తప్పించుకోబోయాడు. కాని అప్పటికే ఆ బాణం ప్రతాప్ భుజంలోకి దిగబడింది. అది చూసిన ప్రోలయ తన కుడి భుజం లాంటి వాడైన కాపయ నాయకుడి వైపు చూశాడు. కాపయ తన సేనాధిపతిని ప్రతాప అని పిలిచాడు. దాంతో బాణం దెబ్బతిని కింద పడున్న ప్రతాప్తో పాటు ప్రోలయ భూపతి సేనాధిపతి అయిన ప్రతాపుడు కూడా ఒకేసారి ప్రభూ చెప్పండి అన్నారు.
అప్పుడు కాపయ, ప్రతాప, నీతో కొంతమందిని తీసుకెళ్లి ఇందాక పారిపోయిన తురుష్కులు ఇంకా ఈ చుట్టుపక్కల ఎక్కడో పొంచున్నారు. మన ప్రభువు దొంగచాటుగా దెబ్బతీయడానికి ప్రయత్నించారు. వెళ్ళి వారిని మట్టుబెట్టిరండి, వెళ్ళండి అనగానే సేనాధిపతి ప్రతాపుడు కొంతమంది సైనికులను తమ వెంట తీసుకుని ప్రభువు అప్పచెప్పిన పని కోసం ముందుకు కదిలాడు. నేను నా సేనాధిపతిని పిలిస్తే నువ్వెందుకు పలికావు నాయనా అని గాయపడిన వాడిని ప్రోలయ అడిగితే, ప్రభు, నా పేరు కూడా ప్రతాపుడే, అందుకే పలికాను అని ఆ బాలుడు అన్నాడు. దాంతో ప్రోలయ ఆ బాలుడి చెంపనిమిరి పైకి లేచి తన సైన్యంతో, ఇక్కడకు దగ్గర్లోనే రేకపల్లి అని ఒక చిన్న పట్టణముంది. ఈ యుద్ధంలో గాయపడిన వారిని, తురుష్కుల ఆగడాలకు బలైన ఈ ప్రజలను అక్కడికి తరలించి ఆశ్రయం కల్పించండి. తర్వాత కార్యాచరణ గురించి అక్కడ ఆలోచిద్దాం అని చెప్పాడు. తన అన్న చెప్పినట్టు చేయడానికి సైనికులను పురమాయిస్తూ కాపయ నాయకుడు ముందుకు కదిలాడు. అలా అందరూ గోదావరి నది ఒడ్డున గల రేకపల్లి చేరుకుని అక్కడ ఆశ్రయం పొందారు. గత కొన్ని రోజులుగా పడుతున్న బాధలకు వారికి కొంత సాంత్వన లభించింది. గాయపడిన ప్రతాప్కు ఎవరూ లేరని తెలుసుకున్న ప్రోలయ అతడిని పరామర్శించడానికి అతడు చికిత్స పొందుతున్న చోటికి వెళ్లాడు. ప్రోలయను చూడగానే గౌరవసూచకంగా లేచి నిలబడబోతుంటే ప్రోలయ అతడిని లేవొద్దు అని సైగ చేసి ప్రతాప్ పక్కనే కూర్చుని, నీ గురించి విన్నాను, తురుష్కుల దాడిలో మీ వాళ్లందరినీ పోగొట్టుకున్నావట అనగానే ప్రతాప్ అవునన్నట్టు మౌనంగా తల ఊపాడు. ఇంత చిన్న వయసులోనే ఎంత కష్టం వచ్చింది, నువ్వేమీ బాధపడకు, నీకు మేమంతా ఉన్నాం అని ప్రోలయ చెప్పగానే ప్రతాప్ నిర్వేదంగా నవ్వి, నా గురించి ఇంతగా విచారించి నాకు రక్షణగా ఉంటానన్నందుకు చాలా చాలా ధన్యవాదాలు ప్రభు అన్నాడు. భవిష్యత్తులో నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో చెబితే అందుకు తగిన తర్ఫీదు ఇప్పించి నీకు అవసరమైన ఆర్థిక వనరులు కూడా సమకూర్చే ఏర్పాటు చేయిస్తాను అని ప్రోలయ హామీ ఇవ్వటంతో, ప్రస్తుతానికి ఈ గాయాన్ని నయమవ్వనీయండి ప్రభు, ఆ తరువాత నేనేం చేయాలో అనేది నిర్ణయించుకుంటాను అని ప్రతాప్ చెప్పాడు. ప్రోలయ ఇంకా ఏదో మాట్లాడబోతుండగా, ప్రభు, తురుష్కుల మూకను వెంబడించి వెళ్లిన మన సేనాని ప్రతాపుడు వచ్చాడు అని ఒక భటుడు చెప్పడంతో ప్రోలయ గాయపడిన ప్రతాప్ భుజం తట్టి లేచి బయటకు వెళ్ళాడు. బయట సేనాధిపతి ప్రతాపుడు, ప్రభు, మీరు చెప్పినట్టే పారిపోయిన తురుష్కుల మూకను మట్టపెట్టేందుకు వారిని వెంబడించి వెళ్లాను. పారిపోతున్న వారిని దారిలోనే చాలామందిని చంపేశాము. 10-15 మంది సైనికులు మాత్రం మాకు దొరక్కుండా తప్పించుకొని పారిపోయారు. బహుశా 7-8 రోజుల్లో వారు వెళ్లి మన రాజధానిలో ఉన్న ఉలూఖాన్ సుల్తాన్కు ఇక్కడ జరిగింది చెప్పొచ్చు. మనం మళ్లీ తిరిగొచ్చామని ఉలూఖాన్కి తెలిస్తే ఖచ్చితంగా మన మీదకు సైన్యంతో దండెత్తి వస్తాడు ప్రభు అని వివరించాడు.
రానివ్వు, వచ్చాక కదా ఉలూగ్ ఖాన్కు మన విశ్వరూపం తెలిసేది అన్న ప్రోలయ మాటలు విని, ప్రభు, ఈ మాటలు నేను వారికి భయపడి చెప్పడం లేదు. ప్రస్తుతం మనమున్న పరిస్థితులని వివరించడానికి చెబుతున్నాను. నేను వారిని వెంబడిస్తూ వెళ్లిన ప్రాంతంలో ఉన్న పరిస్థితులని గమనించాను. ఎక్కడ చూసినా పంటలు తగలబెట్టారు, దేవాలయాలు కూలగొట్టారు, ఊర్లో జనాలను లేకుండా తరిమికొట్టారు. ఊర్లోనే ఉన్న కొంతమందిని నానా రకాలుగా పన్నులు వేసి హింసిస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో వారు మన మీద దాడి చేస్తే మనం మనకు అవసరమైన సైన్యం, ధాన్యం వంటి వనరులు సమకూర్చుకోలేకపోవడంతో మనకే ఎక్కువ నష్టం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి ప్రభు అని ప్రతాప్ వినయంగా విషయాన్ని వివరించాడు. వారు వచ్చి దాడి చేసే వరకు మనం చేతులు కట్టుకుని కూర్చోము ప్రతాప. నువ్వు వెంటనే వెళ్ళి బెండపూడి అన్నయామాత్యుడిని, కొలను రుద్రదేవుడిని, అద్దంకి వేమారెడ్డిని, రేచర్ల రాచకొండ వెలమనాయకులను కలిసి మన రాజ్యంలో చెల్లాచెదురైన 74 మంది నాయంకరులతో 2 రోజుల్లో ఇక్కడ నిర్వహించబోయే సమావేశానికి తప్పక హాజరు కావాలని నా మాటగా చెప్పు. ఆ సమావేశం తర్వాత ఏం చేయాలని నేను నిర్ణయిస్తాను అని ప్రోలయ చెప్పడంతో, అలాగే ప్రభు అని ప్రతాపుడు ప్రోలయ నుండి సెలవు తీసుకుని వారిని కలవడానికి బయలుదేరాడు. ప్రోలయ చెప్పినట్టే 2 రోజుల్లో రాజ్యం నలుమూలలా ఉన్న 74 మంది నాయంకరులు రేకపల్లికి చేరుకున్నారు. ఆ రాత్రి కాగడాల వెలుగులో అందరూ సమావేశమై ఉండగా యవనులైన తురుష్కుల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. వారు సనాతన వైదిక ధర్మం పాటిస్తూ మహమ్మదీయ మతాన్ని స్వీకరించడానికి నిరాకరించిన మన వారిని ఎందరినో అగ్నికి ఆహుతి చేశారు. ఎన్నో దేవాలయాలు కూలగొట్టి వాటిమీద మసీదులు నిర్మించడం మొదలుపెట్టారు. ఎన్నో గోవులను చంపి భక్షిస్తున్నారు. రాజ్యంలో వారు బ్రాహ్మణులను చంపి తెంపి పోగు చేసిన వారి జంధ్యాలు 3 మనుగుల బరువు తూగుతున్నాయట. స్త్రీలను చెరబడుతున్నారు. హిందువులను ఊర్లో నుంచి తరిమి కొడుతున్నారు. ప్రజలను దోచుకుంటున్నారు. ఉన్న కొంతమంది ప్రజల మీద నానా రకాలుగా పన్నులు వేసి బాధిస్తున్నారు. ఈ సామ్రాజ్యం ఇంతకు ముందు ఎన్నో యుద్ధాలను చవిచూసింది. ఆ యుద్ధాలలో రాజులు, అధికారులు మారేవారు. దర్గాలు, కోటలు చేతులు మారేవి కాని సామాన్య ప్రజలకు చెప్పుకోదగిన కష్టాలు ఉండేవి కావు. కాని ఈ తురుష్కుల మూక ఏ ఒక్కరిని వదలటం లేదు. సామాన్య ప్రజలు నానా కష్టాలు అనుభవిస్తున్న ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో మనం వారిని రక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మనందరం ఏకమవ్వాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఏమంటారు అని మహామంత్రి అన్నయామాత్యుడు అనడంతో, అసలు ఈ రాజ్యమిలా భ్రష్టు పట్టిపోవడానికి కారణం రెడ్డి వర్గానికి చెందిన సామంతరాజులు. వారు చేసిన రాజద్రోహమే ఇప్పుడు ఈ దుస్థితికి కారణం అన్నాడు వెలమ వర్గానికి చెందిన రేచర్ల సింగమనాయకుడు.
అవును అంటూ గొంతు కలిపారు రాచకొండ వెలమ సామంత పాలకులు. అవును, ఒకప్పుడు మన మహారాజుల దగ్గర మా రెడ్డి సామంతరాజుల మాటకు ఎంతో విలువ ఉండేది. ఎప్పుడైతే మీ వెలమలకు ఒక ప్రధాన అధికారి హోదా లభించిందో ఆ రోజు నుండి అన్ని ముఖ్యమైన పదవుల్లోనూ మీ వెలమలకే దక్కేలా చేసి చివరికి మా రెడ్డి వర్గాన్నే మహారాజు దూరం పెట్టేలా చేశారు. ఇలా మా ముందే ఎదిగిన మీరు మమ్మల్ని అణగదొక్కుతుంటే చూస్తూ ఊరుకోవాలా? అసలు మీ వెలమల అధికార దాహమే ఈ రాజ్యమిప్పుడు ఈ పరిస్థితుల్లో ఉండడానికి కారణం అని కొండవీడు రెడ్డి వర్గపాలకులు ఆరోపించారు. రెడ్డి సామాజిక వర్గ పాలకులు అందరూ వారికి మద్దతు పలికారు. దాంతో సభ రసాభాస అయింది. దాంతో కాపయ నాయకుడుకు కల్పించుకుని, గతంలో జరిగిన తప్పులు వదిలేయండి, ఇప్పుడు మనం రాజ్య సంరక్షణ కోసం చేయాల్సిన కార్యక్రమాల గురించి చర్చించుకుందాం. దయచేసి మీ ఆరోపణ ప్రత్యారోపణలు ఆపేయండి అన్నాడు. మీకేంటయ్యా, మీ కమ్మకులం వారందరూ మన మహారాజులతో మంచి సంబంధాలు పెట్టుకుని కమ్మమెట్టును రాజ్యంగా చేసుకుని స్వాతంత్రంగా పరిపాలించుకుంటున్నారు. మీకేం తెలుస్తుంది? సామంతులమైన మాకు తెలుసు మా కష్టాలేంటో అని మరొకడు అనేసరికి కమ్మనాయకులు కూడా ఆ మాటల గొడవల్లో భాగమయ్యారు. ఈ గొడవలన్నీ చూస్తున్న సర్వం పోగొట్టుకొని అక్కడున్న సామాన్య ప్రజలు మాత్రం, మేము ఇంత కష్టనష్టాల్లో ఉంటే మా గురించి పట్టించుకోకుండా మీది తప్పంటే మీదే తప్పు అంటూ ఒకరిలో ఒకరు ఇలా కులాల పేరుతో కొట్టుకుంటున్నారు. చీచీ, వీళ్ళా మన పాలకులు అనుకుంటూ వారిమీద ఏహ్యభావంతో సామాన్య జనం తమ సమస్యల పరిష్కారం మీద ఆశలు వదులుకొని ఆ సమావేశం నుంచి ఒక్కొక్కరు లేచి వెళ్ళిపోబోతుండగా అప్పటి వరకు మౌనంగా ఉన్న ప్రోలయ కాస్త గట్టిగా వయం పంచాధికం శతం అన్నాడు. మనం 105 అనే అర్థం వచ్చేలా ఉన్న ఈ సంస్కృత వాక్యం ప్రోలయ ఎందుకు చెప్పాడా అని అందరూ వాదించుకోవటం ఆపి ప్రోలయ ఏమి చెబుతాడా అని కాస్త ఆసక్తిగా వినడం ప్రారంభించారు. లేచి వెళ్ళిపోబోతున్న ప్రజలు కూడా ఏదో జరగబోతుందనే ఆశతో తిరిగి ఎవరి స్థానాల్లో వారు వచ్చి కూర్చున్నారు. అప్పుడు ప్రోలయ నాయకుడు కాస్త గట్టిగా, వనవాసంలో కష్టాల్లో ఉన్న పాండవులను తమ వైభవం చూపి పరాభవించడానికి వస్తున్న కౌరవులు ఒక యక్షుడితో తలపడి అతడితో ఓడిపోయి అతడికి బందీలుగా చిక్కి వారు ధర్మరాజు సహాయం అడుగుతారు. మిగిలిన నలుగురు సోదరులు శత్రువులైన కౌరవులకు సహాయం చేయడానికి నిరాకరిస్తారు. అప్పుడు ధర్మరాజు తన సోదరులతో చెప్పిందే ఈ వ్యాఖ్యలు. పరస్పర విరోధేషు వయం పంచతే శతం, అన్యేన విరోధేషు వయం పంచాధికం శతం అని. దీని అర్థం ఏంటంటే సోదరులారా, మనలో మనకు వైషమ్యములు కలిగినప్పుడు మనము 5గురము, వారు 100గురు.
కాని ఇతరులతో యుద్ధం వచ్చినప్పుడు మనం 105 గురము సుమా అని వేదవ్యాసుడు చెప్పింది నిజమే. తెలుసుకుంటే మహాభారతంలో లేని నీతి మరెక్కడా లేదు అని. తురుష్కులు వచ్చి రాజ్యాన్ని, రాజ్య ప్రతిష్టను, సంస్కృతిని, ప్రజలను భ్రష్టు పట్టిస్తుంటే తిరగబడి వారి తలలు తరగకుండా ఇలా కులాలు వర్గాల పేరుతో తప్పు మీదంటే మీది అని ప్రజల గోడు వినాల్సిన ఈ సమయంలో కూడా గొడవలు పడతారా? పరాయి రాజ్యం వాడు మన మీద పడి మనల్ని ప్రజలను దోచుకు తింటుంటే ఇప్పుడు కూడా మనం ఏకం కాలేదంటే మరెప్పటికీ కాబోము. ఇప్పుడు చెప్పండి సోదరులారా, ఇప్పటికైనా ఒక్కటవుదామా? లేక వారు దెబ్బ మీద దెబ్బ కొడుతూ ఉంటే ఇలాగే దెబ్బ తింటూ ఉందామా? అసలొక కులం వారు లేకపోతే మరొక కులం వారికి పూట గడవదు. అలాంటిది మనలో మనకెందుకు ఈ గొడవలు అన్నాడు. కులాలు ఉండటం వల్ల సమస్య లేదు ప్రభు. కులాల ఆధిక్యం కోసం పోరాడుకోవటం వల్లే ఈ సమస్యలన్నీ. ఆ వెలమలు మహారాజు దగ్గర తమ కుల ఆధిక్యం కోసం ఆరాటపడకుండా ఉండుంటే ఈ సమస్యలు వచ్చి ఉండేవి కాదు కదా అన్నాడు అద్దంకి వేమారెడ్డి. వేమారెడ్డి, నువ్వు చెప్పింది నిజమే. వెలమవర్గం మన మహారాజులకు దగ్గరవ్వటానికి కారణం నీకు అంతగా తెలియదేమో. కాని రాజకుటుంబానికి బంధువునైన నాకు తెలుసు. ఒకసారి ఈ సామ్రాజ్యానికి ఒక స్త్రీని పాలకురాలిగా నియమించినప్పుడు రాజ్యంలో ఎంతోమంది సామంతులు ఆమెకు ఎదురు తిరిగినా వెలమవర్గానికి చెందిన రేచర్ల ప్రసాదాదిత్యుడు మాత్రం ఆమెకు బాసటగా నిలిచాడు. ఏ మహారాజైనా తమకు కష్టాల్లో ఉన్నప్పుడు తోడుగా నిలబడిన వారిని ఎక్కువగా నమ్ముతారు. అలా వెలమలు మహారాజులకు విశ్వాసపాత్రులయ్యారు. ఇందులో వెలమల తప్పేముంది అని ప్రోలయ వివరణ ఇచ్చాడు.
మా కంటెంట్ను ఇష్టపడితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు మద్దతు ఇవ్వండి. మీ ప్రోత్సాహం మాకు ఎంతో స్ఫూర్తినిస్తుంది. త్వరలోనే మరొక వీడియోతో మీ ముందుకు వస్తాము.